హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా బావ అయితే ఈరోజు విజయవాడ వెళ్తున్నారనమాట. మొన్నటి నుంచి ఇంకా వెళ్తున్నా వెళ్తున్నాం అంటున్నారు కానీ వెళ్ళట్లేదు ఏందా అని పని చేయట్లేదు అనుకుంటున్నారా? ఈరోజు అయితే
అంటే కొంచెం కొంచెం సస్పెన్స్లో అయిపోయిందండి. మళ్ళీ వినకొండ వాళ్ళు ఫోన్ చేశారు. వినకొండ మేస్త్రి ఫోన్ చేసి పనుందిరా అని చెప్పగానే ఇంకా మన రోజు మనం హాస్పిటల్కి వెళ్ళాం కదా, హాస్పిటల్కి వెళ్ళి ఇంకా అటు నుంచి అటు పని చూసుకొని వచ్చాను. ఇంకా అయినప్పటికీ ఆడ దగ్గరగా గట్టి చేస్తే ఒక నెల రోజులు ఉండేది రాజీ. మళ్ళీ నెల చేసి మళ్ళీ మనుషులు నాటు తీసిపోయి మళ్ళీ ఇటు తిప్పడం, మన టిప్పులోనే నెలలో 3 మార్లు తిరిగాము.
అవును,
ఏ ఇబ్బంది అవుతాం చేస్తా ఉంది. మనుషులు కూడా ఇంటికి వస్తే అటు చింది బింది అయిపోతా ఉన్నారు. అడ్వాన్సులకి ఇచ్చి
దగ్గర పాటు కదా, ఇంకా ఊరికి ఇంటికి పని దగ్గరికి అని చెప్పేసి తిరుగుతూ ఉన్నారు.
అది మన వల్లే కదా, పని లేకపోతే మాత్రం ఏం చేస్తారు. అందుకని చెప్పేసి ఇటు కాదులే నెల రోజులు చేయడం కంటే పోయి విజయవాడ పోయి పని కనుక్కోరావడం మేలు. అక్కడైతే 2 సంవత్సరాల దాకా ఉంది గట్టిగా. అందుకని చెప్పి వచ్చేది కూడా ఎండాకాలం, మనం అయితే ఇంకా స్లాబుల కింద చల్లగా చేసుకోవచ్చులే పని అని చెప్పేసి పని మనం ఒప్పుకొని రావడం, చేసుకోవడం, వీడు మనం తీయడం ఇవన్నీ చెప్పాం కదా.
అవును.
ఇంక ఈ వారం రోజులు పెట్టి వీడియోస్ చాలా డిలే అయిపోయినాయి. ఇంక ఇదే నాకు ఇదే కొంచెం తలకాయ నొప్పిలో కొంచెం డిప్రెషన్లో ఈ మనుషులు కుదరటం, కొంచెం డబ్బులు కాడ ఎప్పుడు పోవాలని చెప్పేసి వీటన్నిటిలో ఉండటం వల్ల ఇంట్రెస్ట్ లాగా ఇంకా సర్లే కొనాలని ఒక 3 రోజులన్నా రెస్ట్ తీసుకొని ప్రశాంతంగా ఉందామని చెప్పేసి వీడియోస్ కూడా తీయకుండా పెట్టకుండా ఇప్పుడు కూడా తీయబుద్ధి కావట్లేదు. ఏదో ఇంకా రాజకుమారి స్టార్ట్ చేసింది.
ఇంకా మనం ఎంత పనిలో ఉన్నా కానీ హాయ్ అండి అని వాళ్ళని పలకరిస్తేనే కదా మనకు కొంచెం హ్యాపీ.
ఎందుకంటే ఇప్పుడు
వాళ్ళు మనం చూసి అంటే ఇప్పుడు నలుగురు దా ఫోన్ చేసి అడిగారు, ఏంటి అది ఏమైంది వీడియోస్ రావట్లేదు ఏందని చెప్పేసి.
అయినప్పటికీ నా సెల్ కూడా కొంచెం ప్రాబ్లం పనిచేయట్లేదు. అందుకని చెప్పేసి వ్లాగ్స్ కొంచెం ఆగిపోయినాయి. ఇంకొక వారం అయితే మళ్ళీ చేలు నీళ్ళు ముందు కొట్టాలి కానీ మినుంకి మీ నాన్న ఒక రోజు పోయి కొట్టమను.
సరే.
ఇంకా సామాన్లు మొత్తం మా చిన్నమ్మలు సర్దేసుకుంటున్నారు. తర్వాత ఇంకా అమ్మాయిలు కూడా చెప్పొచ్చాను, వాళ్ళు కూడా సామాన్లు సర్దేస్తున్నారు. అమ్మాయిలు ఏమో ఒక 4 రోజులు ఆగొస్తారంట. కానీ నేను చిన్నమ్మలు ఇంకా ఇద్దరు మనుషులు ఉన్నారు కదా, ప్రస్తుతానికి పోయి ముందు పని నడుస్తూ ఉంటే మెల్లమెల్లగా వస్తారు మనుషులు అని చెప్పేసి రోజు రోజు వెనక్కి పోయి నష్టపడతామని చెప్పేసి పోయినా ఒక్క నేనే చేసుకుంటాను నా ధైర్యం నాకైతే ఉంది ఎప్పటికైనా, ఎవరు వచ్చినా రాకపోయినప్పటికీ.
అంతేగా.
ఇంకా అటు కాదని చెప్పేసి ముందు అడిగేస్తున్నాను నేనే మనుషులు తీసుకుని ఉన్నాం నలుగురు నేనా. ఇంకా సాయంత్రం 4 వీలర్ ఆటో మాట్లాడాను. ఇంకా మన ఇంటికాడ సామాన్లు కొన్ని ఉండే కదా, ఆ సామాన్లను అలానే తర్వాత వచ్చేసి అక్కడే అవి మొత్తం 4 వీలర్ వేసుకొని ఒకసారి ఇంకా బైక్ ఇప్పుడు ఆయిల్ కొట్టుకుని పోవాలన్నా కూడా 500 అయిద్ది మనం విజయవాడ పోవాలంటే.
అవును,
ఇంకా బండి కూడా పైకి ఎక్కించామంటే 4 వీలర్లోనే ప్రశాంతంగా అందరం వెళ్ళిపోతాము.
అందరు ఆటోలోనే పోవచ్చు.
మేస్త్రి కూడా ఇంతవరకు ఫోన్ చేయాల వస్తానని చెప్పేసి, మొన్న ఎప్పుడో వారం క్రితం చేశాను. ఇంకా వస్తానండి మొన్న పోయిన వారమే వస్తానని చెప్పాను. ఇంకొంచెం డిలే అయింది కాక మేస్త్రి ఫోన్ చేసి వస్తున్నామండి నైట్ అని చెప్పి, రేపు ఆదివారం కదా, రేపు ఆదివారం వెళ్ళి పరదలు అయినా కట్టేసుకొని రూములు కట్టుకొని మళ్ళీ మందిరానికి వెళ్ళటం, దేవుడి మందిరానికి వెళ్ళి ఇంకా నువ్వే ఆ పని జరిగించి బాగా అని చెప్పేసి వేడుకొని కలర్ టెంపుల్ లేకపోతే విజయవాడలో కూడా ఉందంట కలర్ టెంపుల్, లేకపోతే తండ్రి సన్నిధో ఎటో ఒకటి వస్తాను, వెళ్ళి ప్రార్థన చేసుకొని ఇంకా సోమవారం నుంచి పని మొదలు పెడదాను ఆలోచనతో ఉన్నాను.
<chuckles>
ఎటు పోయినా ఏ అడిగేసినా వెనకనకే పడుతుంది. అయినప్పటికీ మనం ఎక్కడ కృంగుదల అవ్వకదని చెప్పేసి అన్ని విషయాల్లో రాజు, ఈ విషయం అని కాదు ప్రతి విషయాల్లో మనం చెప్పలేము, మనం చెప్పుకోవాల్సినవి మనకు తెలిసినవి చాలా ఉన్నాయి.
అంతేగా.
అన్నీ చెప్పాల్సింది మనకి చెప్పుకున్న అదే ఒక ఎందుకులే చెప్పుకోవడం, అన్నీ మనమే సరిదిద్దుకొని చేసుకోవాలి. నాలో ఉన్న అంతరాత్మ ప్రోత్సహించింది, ఏ పోతే బాధలు ఏ అన్నారు బాధపడితే ఇంట్లో కూర్చుంటే అవుతాయా అని చెప్పేసి ముందుకు నడతా
చూసాక ముక్కలు చెప్పాలా మీకు? ముక్కలు చెప్పు
అంతేగా.
ఉంటే ఇంకా అందుకే ఆలోచనతో ఉండి నాకేమో బాగాలేక ఇలాగుంటే నువ్వేమో ఈ జిడ్డు మొహాలతోనే వీడియోస్ స్టార్ట్ చేసావు. వీడియోలో మళ్ళీ
అబ్బా జిడ్డు మొహాలు ఏముంది, మనం ఎట్లా ఉన్నామో అట్నే చూపియాలి. ఏదో వీడియో తీయాలని మేకప్ కొట్టుకోవడం అవేం కాదు.
అది రాజు నువ్వు జెన్యున్, నువ్వు ఓ బ్యూటీ.
సరేనండి, మన ఇంటికి అయితే కొత్త చుట్టాలు కూడా వచ్చారు, చూపిస్తాను.
కొత్త చుట్టాలు ఏం కాదులే.
అమ్మమ్మ అయితే వచ్చింది. హాయ్ చెప్ప.
హాయ్ అండి, బాగున్నారండి మీరు?
బాగున్నారండి?
మేము బాగానే ఉన్నామండి, మీరు కూడా బాగుండాలనుకుంటున్నానండి.
విజయవాడ రమ్మంటున్నారు నేను కూడా.
విజయవాడ వచ్చి మా మనవడు తీసుకెళ్తే వస్తానండి.
ఒక లొకేషన్ మొత్తం ఎక్కడో చెప్పు, మీరుండేది తాతి ఊరే, మీరు ఉండేది
నాకు తెలియదు.
మీ ఊరు?
విజయవాడలో.
సిమెంట్ ఫ్యాక్టరీ మంగళగిరి దమ్మిటి, తాడేపల్లి మంగళగిరి మధ్యలో.
ఏ ఊరు?
ఆ బుడ్డాయి నేను అంతే చూస్తున్నాడు.
మీ వారు ఏ జాబ్ చేస్తారు చెప్పు.
మా వారు మా శ్రీవారు
చెప్పి నవ్వుతుందా?
చెప్పు, ఏం జాబ్ చేస్తారు?
సిమెంట్ ఫ్యాక్టరీలో ఉద్యోగం అండి.
అవును, శాలరీ ఎంతమా?
నాకు చెప్పలే ఆయన, అసలు నాకు చెప్పనే చెప్పడు,
చెప్పలా?
చూసారండి ఈ జిడ్డిరాజు.
మా తాతయ్య డబ్బులు దాచి పెట్టుకుని ఉంటాడు.
ఈ రోజుల్లో భర్తల్ని ఎన్ని లెక్కలు అడిగి ప్రతి ఏది అడిగిద్ది.
అసలు చెప్పడు,
అప్పట్లో చూడండి భర్తను అడిగి ఇంతవరకు శాలరీ కూడా తెలియదంట.
నేను అడుగుతున్నానా నిన్ను?
తెలీదు మరి.
నువ్వు అన్ని లెక్కలు అడుగుతావైతే అయ్యా అంతే అయిపోయినాయి, ఇయ్యి అంతే అయిపోయినాయి, సిగరెట్ ముందు అయ్యోలాగా అన్ని అడుగుతుంది.
ఎప్పుడు అడిగా?
మళ్ళీ జీతం ఎంత అంటే ఏమంటాడు తెలుసా?
వాయొచ్చి
నీకెందుకు 33 నేను తెచ్చి జరుపుతుంటే నీకేం రూల్ అంటాడు నన్ను.
మరంతే
నేను అడగనండి ఆయన్ని.
నీకు జరగాల్సిందే కావాలా నీకు.
జరగాలని అన్నీ 7వ తారీఖుకి వెళ్తాం, మంగళగిరి సరుకులన్నీ తీసుకొచ్చుకుంటూ ఇంకంతేనండి.
ఏం చేస్తున్నాడు మీ బుడ్డోడు?
సినిమాకి
ముందు సినిమాకి వెళ్తాం, మార్నింగ్ షోకి వెళ్తామండి.
ఏ సినిమా అప్పట్లో వెళ్ళింది
మా అమ్మమ్మ అన్ని ఇంగ్లీష్ పీస్.
అన్నీ ఇంక ఎన్టీఆర్ సినిమాలు, బాలయ్య సినిమాలు చూసి
అవి చూసుకొని
ఏట్రా?
మేము వచ్చేళ్ళకి అన్ని సరుకులన్నీ కట్టి ఉంచుతారు. ఇంక మళ్ళీ ఇంక చికెన్ తీసుకొని మార్కెట్ కాడికి వెళ్ళి కూరగాయలు చికెన్ తీసుకొని ఇంటికి వచ్చేస్తాను. నన్ను రిక్షాలు పంపిస్తాడు నాన్న.
మళ్ళీ సండే వస్తే మాత్రం ఇంకా చేతి నిండా ఫుల్గా డబ్బులు ఉంటాయి. ఇంకా ఆ రోజు ఎంజాయ్ చేసి ఇంకా వస్తా వస్తా మా నాన్న వాళ్ళకి, మా బాబాయ్కి, మా నాన్నకి బిర్యానీ, ఇంకో స్పెషల్ మళ్ళీ ఇంకో బిర్యానీ అంట.
వాళ్ళిద్దరికి ఒకటి, నాకు ఒక్కదానికి ఒకటి. ఇద్దరు చిన్నపిల్లలు కదా.
అప్పుడు మళ్ళీ సైకిల్ వేసుకొని డైరెక్ట్గా ఇంకా మంగళగిరి నుంచి స్టార్ట్ అయ్యి నా ఏ ఊరు ఉండవెళ్ళి కదమ్మా, సిమెంట్ ఫ్యాక్టరీ ఉండేది.
సైకిల్ వేసుకొని మంగళ ఏంటి మన సిమెంట్ ఫ్యాక్టరీ డల్లాస్ నగరం.
ఆ సిమెంట్ ఫ్యాక్టరీ ఊరే డల్లాస్ నగరం. డల్లాస్ నగరం వచ్చి సైకిల్ ఆపుతాడంట, ఎక్కడ ఆపకుండా.
డల్లాస్ నగరం కాదు, మన ఇంటికాడికి మనమే లోపల ఉండే కంపెనీలో. ఇదేం డల్లాస్ నగరం రైలు కట్ట యువతలు అన్నమాట.
ఏదైనప్పటికండి చాలా బాగుంటుంది. మా నాన్నమ్మ అప్పుడప్పుడు మేము చెప్పుకుంటా ఉంటాం. మా సుబ్బాడు ఇంక మా తమ్ముడైతే ఇంకా బాగా అడుగుతూ ఉంటాడు, తాతయ్య అప్పుడు ఏం చేసేవాడు ఏంది అని ప్రతిదీ మేము అడుగుతా బాగా హ్యాపీగా ఉంటా ఉంటాం.
<laughs> అప్పటి అడుగుకి అడిగి చేసుకుంటేనే తెలుసుకుంటేనే బాగుండిద్ది.
ఆయన ఉదయాన్నే ఇంకా జాబ్కి వెళ్ళేటప్పుడు ఫ్లాస్క్ ఒకటి ఉండేదంట.
టీ తీసుకెళ్ళేది.
చెప్పు.
పొద్దున 6ంటికి వెళ్తే మధ్యాహ్నం 2ంటికి డ్యూటీ దిగుతాడు అనమాట. మళ్ళీ నైట్కి 10ంటికి ఎక్కితే తెల్లారి 6ంటికి.
మరి ఇంత జాబ్ చేసుకున్న వాళ్ళు, ఇంత లైఫ్ బాగుండేది, మీరు చెడగొట్టుకొని పల్లెటూరులోకి ఎందుకు వచ్చారు? మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చారా?
చెడగొడతాం కాదు నాన్న, అది ప్రైవేట్ కంపెనీ కదా, అందుకని ఇంకా ఆ కంపెనీ తీసేశారు.
కంపెనీ ఎత్తేసారు, లాస్ అయ్యే ఏదో మూసేసారా?
తీసేస్తే ఎన్టీఆర్ తీపిచ్చింది,
సరే, ఎవరైనప్పటికీ
మసి వస్తుందని పొగ. ఇంకా అందుకని ఇంక మనం ఇంకా ఇక్కడ పొలం ఉందని తాతయ్యది ఇంక ఇక్కడికి వచ్చేసాం.
ఆహా! అంటే అక్కడ కాలుష్యం అవుతుందని ఏదో కాబట్టి ఇంకా అక్కడ మూసేశారండి. మూసేసిన తర్వాత ఆ కంపెనీ వాళ్ళు ఏం చేశారంటే, దుబాయ్‌లో జాబ్స్ ఉన్నాయి. ఇక్కడ వాళ్ళకి మీకు మళ్ళీ పని ఆపితే, సడెన్‌గా ఆపితే మీ ఫ్యామిలీలో స్పాయిల్ అయిపోతాయి. అందుకని చెప్పేసి మిమ్మల్ని దుబాయ్ పంపిస్తామని చెప్పేసి అందరికి పంపించి మా తాతయ్యకి కూడా టికెట్ వచ్చింది.
ఆయన వెళ్ళలేదు, నా పిల్లలు ఇద్దరిని వదిలిపెట్టి నేను ఆడలేనని
ముఖ్యంగా మా నాన్నమ్మను వదిలిపెట్టి ఏడెళ్ళాలని చెప్పేసి ఇంకా లైఫే పోగొట్టుకొని ఇగో ఏం పుట్టినిల్లు ఇదే కదా!
వెళ్ళలేదండి.
ఇంక ఇక్కడికి వచ్చిండు డైరెక్ట్‌గా.
వైకల్లు మీ తాతయ్య తీసుకొచ్చిండు మమ్మల్ని.
అంతే కదా! ఇక్కడికి వచ్చినాక హ్మ్.
నాకు మా నాన్నకి మా అమ్మకి కూడా ఇష్టం లేదు ఇక్కడికి వచ్చేది.
ఆ!
మన ఇల్లు 2 దూలాలు ఇల్లు, పెద్ద ఇల్లు, అంత ఇల్లు వదిలిపెట్టి ఆడొస్తారంటే ఇంకేం చేస్తావు?
హ్మ్. అంత లైఫ్ బాగొట్టుకొని ఇక్కడ పల్లెటూరులో వచ్చి ఇంత ఇబ్బంది పడాల్సి వస్తుంది.
మీరు అక్కడ ఉంటే మమ్మల్ని చేసుకునే వాళ్ళు కాదుగా.
మిమ్మల్ని ఎవరు చేసుకోపోయారు, వీళ్ళ అమ్మని ఎవరు చేసుకోపోయారు?
మిమ్మల్ని ఎవరు చేసుకుని అయిపోయారు?
మా అత్త ఎడిపోయేదో మేము ఎడిపోయేవాళ్ళం.
అమ్మ విజయవాడలో మేము బాగా హ్యాపీగా ఉండేవాళ్ళమే.
అప్పుడే మా ఆయనకి పిల్లనిస్తామన్నారు, బందరోళ్ళు తీసుకొచ్చారు సౌందం, చిన్న వయసు అని మేము వద్దన్నాం.
హ్మ్. హుహు.
బందరు నుంచి తీసుకొచ్చారు.
ఇంకా ఏదైనప్పటికీ నీ తీపి జ్ఞాపకాలు అయితే మళ్ళీ గుర్తు చేయబోతున్నాలేమా.
అదే మనీ వస్తలేదు,
ఎందుకంటే ఇంకా నేను వెళ్తున్నా కదా విజయవాడ, మేము ఇంకా ముందు రోజుల్లో మేము అక్కడే ఉండాలనుకుంటున్నాము.
ఫోన్ వస్తున్నానా?
మా నాన్నని తీసుకెళ్ళి ఇంకా లొకేషన్ మొత్తం చూపిస్తాను. మాకు చుట్టాలు చాలా మంది ఉన్నారు డల్లాస్ నగరంలో.
దళాసిన లోపల ఉండారు.
ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ 2 రోజుల్లో నేను పోయి అది సెట్ అయిన తర్వాత నేను తీసుకెళ్తాను బస్సులో ఒకసారి, సరేనా?
సరేలే.
మా బొడ్డోడు ఏం జుట్టు పీక్కుంటున్నాడు.
ఓకే.
ఓ నాన్న జుట్టు పీక్కుంటున్నా.
ఫోన్ మీరు చేసేది అటు చూడు.
ఇంకేం బావ మరే?
సరే రాజీ, నేను పోయి ఇంకా మనుషులు నేను పురమాయించుకొని కటింగ్ కూడా చేయించుకొని వస్తాను.
నాకు కూడా వెళ్దాం పా నాన్న,
సరే,
పిచ్చోళ్ళలాగా ఉన్నా.
మంచి అమ్మ నేను కూడా వెళ్తున్నా, వదిలిపెట్టి.
గడ్డం చేయించుకొని జాగ్రత్తగా బయలుదేరుదాం మరి.
అలాగే.